హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. N V కొంచెం తక్కువ ఉంటుంది, చాలా ఇళ్ళల్లో ఉండదు కూడా కదా. వడలేద్దామని చెప్పి పొద్దున్నే టిఫిన్కి అనమాట. ఉత్తి మినప్పప్పేనండి, మంచిగా రుబ్బి కొంచెం గట్టిగా రుబ్బుకొని ఆ విధంగా తీసుకున్నాను అనమాట. ఎవరికైనా గ్రైండర్ లేకపోతే చన్నీళ్ళు చల్లటి ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో నీళ్ళు తీసి పోసుకొని చక్కగా రుబ్బుకోండి. కొంచెం చిటికెడంత వంట సోడా వేసాను. దాని తర్వాత ఉల్లి తురుము తురుముకొని కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు తురుముకోవాలన్నమాట. దాని తర్వాత ఉంటే కొత్తిమీర వేసుకోండి. చక్కగా మసాజ్ చేసినట్టు ఒకసారి కలుపుకోండి. ఇందులో ఎటువంటి పిండిలు ఏమి వేయకుండా డైరెక్ట్గా అలా రుబ్బి మనం వేసుకుంటే కమ్మటి హోటల్ స్టైల్లో ఎమ్మి ఎమ్మి వడండి. గారెలు అయితే చాలా బాగున్నాయి. నేను ఒక స్పూన్ వరకు కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు, దాని తర్వాత ఒక స్పూన్ వరకు ఉరిపిండి వేసాను అనమాట. కొంచెం కరకరలాడుతుంది అని చెప్పి ఇలాగ ఒకసారి బాగా కలుపుకోండి. నేను మొన్న కూడా చెప్పాను కదా, ఇలాంటి వాటికి కొంచెం ఉల్లి రసం దిగేటట్టు బాగా కలుపుతానని. ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారండి. ఎమ్మి ఎమ్మి వడలనమాట. సాయంత్రం స్నాక్ కింద ఇవ్వచ్చు, నైట్ కొంచెం ఎర్లీగా తింటే డిన్నర్ కింద పెట్టొచ్చు. భలే బాగున్నాయి గారెలు అయితే. నిజం చెప్పాలంటే ఉత్తిగానే తినేయచ్చండి. నేను చట్నీతో ఇచ్చాను, పిండి యాడ్ చేశాను చూసారు కదా. ఈ విధంగా చూసుకోండి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం పలచగా అవుతుంది, ఖచ్చితంగా మనం కొంచెం గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. రుబ్బడం అదంతా నేను ఎందుకు చూపించలేదు అని అంటే మిక్సీ పట్టాను, తర్వాత అనిపించింది మీకు కూడా చూపిద్దాం మిక్సీలో కూడా ఎంత బాగా వస్తాయి అనేది. ఆయిల్ పెట్టుకోండి, బాగా వేడైన తర్వాత ఒకసారి చూసుకొని మీడియంలో పెట్టుకోండి. పెట్టుకొని చక్కగా వడలద్దుకోండి. శ్రీకాకుళంకి మ్యాక్సిమం కొన్ని చాలా విలేజెస్కి మా ఊర్లో ఈ వడలు చిన్నపిల్లలు కూడా చాలా చక్కగా వేసేస్తారండి. మాకు ఫేమస్ అని నేను నమ్ముతాను. నిజం చెప్పాలంటే అందరూ వేసుకుంటారు కానీ మాకైతే చాలా బాగా వేస్తారు. పెళ్ళిలో ప్రతి అకేషన్కి గారెలు ఉంటాయండి. పెళ్ళి చూపుల దగ్గర నుంచి ఇంకా జతలని చెప్తారు, యానాలని చెప్తారు, పెళ్ళి తంతు ఎండ అనమాట అది. అక్కడ వరకు గారెలు ఖచ్చితంగా ఉంటాయండి. కొత్త అల్లుడికి పిలుపులు చేసిన ప్రతిసారి ఖచ్చితంగా గారెలు పెడతారు. చూసారా ఎంత బాగున్నాయి హోటల్ స్టైలు. నేను పల్లి చట్నీతో ఇచ్చాను. ఎమ్మి ఎమ్మి వడలు అనమాట. ఎంత బాగుందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. పల్లి చట్నీతో ఇచ్చాను. దాని తర్వాత నాకు ఈ టిఫిన్ సెక్షను, వంట, క్యారేజీలు ఇదంతా అయిన తర్వాత ఆ స్వామి దగ్గర కూర్చొని మంచిగా పూజ చేసుకున్నాను అనమాట. నేను పూజ గది మళ్ళీ ఒకసారి సర్దాని చెప్పాను కదా, మధ్య మధ్యలో వారం చూసుకొని సర్దుతానని చెప్పి ఇంకా మనకి శ్రావణ శుక్రవారం I mean Varalakshmi వ్రతం దగ్గర అవుతుంది కదా అని మళ్ళీ ఒకసారి క్లాత్ తీసి నీట్గా సర్దానండి. చూసారా స్వామి అమ్మవారికి ఇంతకుముందు ఒకలాగా ఉండేది కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టి చక్కగా అలంకరణ చేసుకున్నాను. మళ్ళీ మారుతుంది శుక్రవారంకి. ఎక్కువ మందారాలు ఉన్నాయని దండ కుట్టాను. మా చెల్లి వస్తానంది, తన కోసం ఉంచితే తను రాలేదు కాబట్టి అమ్మ స్వామి అమ్మవారికి మంచిగా దండ వేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఈ ఎల్లో కలర్ పుష్పాలు అయితే విచ్చలు విడిగా వస్తున్నాయి కాబట్టి ఇలా గుత్తులు గుత్తులుగా అక్కడక్కడ పెట్టాను. మన కాయిన్స్ కొండలు చూసారా ఇంకా ఉన్నాయి, ఒకసారి చేసుకోండి. సంపంగి మందారాలతో ఆ స్వామి అమ్మవార్లకి మంచిగా పూజ చేసుకొని ఎప్పుడు మీ ఆరాధనలో ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, హాయిగా ఉండాలి, మీ ఆరాధనలో ఉండడానికి శక్తినివ్వండి, మానసిక ప్రశాంతతనివ్వండి అని అడిగి ఈ శుక్రవారం కోసం సిద్ధంగా ఉన్నాను అనమాట. మీరు ఎంతవరకు రెడీ అవుతున్నారు, చాలా ఉత్సాహం వస్తుంది. ఆ రోజు ఎంతవరకు సక్సెస్ అవుతానో తెలియదు కానీ చిన్న మినీ వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.